హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ సైట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అంటే మాత్రం నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలాంటి ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటారు కదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా, అలాంటి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వివరాలకు వెళ్దాము. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు, నార్త్ ఈస్ట్కి కూడా సింహద్వారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే వుడ్ వచ్చేసరికి డోర్లు కానీ కిటికీ గుమ్మాలు కానీ మొత్తం అన్నీ కూడా టేక్ వుడ్ వేయడం జరిగింది. ఇది 2 BHK, 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే పెద్ద హాలు, పెద్ద కిచెను, అన్ని సదుపాయాలు ఉన్న ఏరియా. అలాగే ఇది 240 గజాల్లో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. 240 గజాల్లో ఈ ఇల్లు అయితే ఉంది. బాగా ప్రైమ్ లొకాలిటీ, సామర్లకోట, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. సామర్లకోటలో ఉన్నది ఫ్రెండ్స్ ఈ ఇల్లు. సామర్లకోటలో అయితే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. సామర్లకోటలో ఎవరైనా బిల్డింగ్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ బిల్డింగ్ చాలా సూటబుల్ ఫ్రెండ్స్. ఎందుకంటే చుట్టుపక్కల వాతావరణం చాలా క్లాస్గా ఉంటుంది. మంచి రిచ్ పీపుల్స్ అందరూ ఉండే ఏరియా ఈ బిల్డింగ్ ఉన్న ఏరియా బాగుంటుంది ఫ్రెండ్స్. 3 కార్లు పార్క్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి 69 లక్షల వరకు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, ఎంతకంత మాత్రం తగ్గుతారు, ఖచ్చితంగా తగ్గే అవకాశం మాత్రం ఉంది. 69 లక్షలకి కరెక్ట్గా వర్త్ ఉంది ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్కి, అంత బాగుంది. ఎందుకంటే నేనే చూశాను నా కళ్ళతో అంత అందమైన ఇంటిని. క్లియర్గా నాకు చాలా అయితే చాలా నచ్చింది. అన్నిటికీ అందుబాటు సదుపాయం ఉన్న ఏరియా. తర్వాత హాస్పిటల్స్కి కానీ, మెడికల్ షాపులకి కానీ, అలాగే సూపర్ బజార్లు, మార్కెట్లు ఇలాంటి అన్నిటికీ అందుబాటులో ఉన్నారు. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి కేవలం 100 మీటర్ల దూరంలోనే ఈ ఇల్లు ఉంది కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా నాకు కాల్ చేయండి, నేను వివరాలన్నీ తెలియజేస్తాను. Thank you for watching Guru YouTube TV. Thank you.